Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము వెజిటేబుల్ ముక్కల పులుసు చేసుకుందాము. చింతకాయ తీసిన చింత గింజల నుండి వచ్చిన వాటర్తోని ఇది పులుసు చేశానండి. ఈ పులుసు అన్నంలోకి, రాగి ముద్దలోకి, రాగి సంకట్లోకి, అలాగే మనము జొన్న సంకటి చేసుకుంటారు కదా, జొన్న రవ్వ షుగర్ పేషెంట్లకి, దాంట్లోకి చాలా సూపర్గా ఉంటుంది. ఏ విధంగా చేసుకోవాలో వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. Friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి, బెండకాయ ముక్కలు, అలాగే మునక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు. వీటికన్నిటికీ కలగూర ముక్కల పులుసు పెడుతున్నాను. చాలా బాగుంటుందండి. మీరు అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, రాగి ముద్దలోకి, అలాగే సంకటిలోకి, ఆ జొన్న రవ్వ చేసుకుంటారు కదా దాంట్లోకి అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా చేసుకుంటున్నాం అంటే చింతపండు లేకుండా చేసుకుంటున్నాం, మామిడికాయ లేకుండా. ఇది చూడండి, మన ఇంట్లో అందరము ఇలాగా చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ గింజలన్నిటినీ ఈ విధంగా తీసి పెట్టానండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. వాటితోని ఈ పులుసుతోని చక్కగా ఈరోజు ఈ కలగూర ముక్కల పులుసు చేస్తున్నాను. చాలా బాగుంటుంది, సాంబార్ లాగా అద్భుతంగా ఉంటుందండి. ఇలాగ పిసికేసుకుంటే దీంట్లో ఉప్పు ఉంటుంది, ఉప్పు మాత్రం అస్సలు వేసుకోకండి. చాలా పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. 2 డేస్ అయినా బయట పెట్టుకున్న నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటే 4-5 డేస్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది రాగి సంకటిలోకి, అలాగే వైట్ రైస్లోకి, తర్వాత జొన్న సంకటిలోకి అద్భుతంగా ఉండే కూరగాయల ముక్కల పులుసు చూసేద్దాం. ఇవి చూడండి, చింతకాయ గింజలు తీసింది. నేను ప్రతి ఇయర్ ఇలాగే సీసాలో వేసి పెట్టుకుంటానండి. ఇది కూడా పడేయను, బాగుంటుంది. ఇప్పుడు మీకు ఈరోజు చేసి చూపిస్తున్నాను చూడండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. ఓకే, ముందుగా ఏం కావాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుందాం. తాలింపు గింజలు చిటపటమన్నాయండి. ఈలోపు మనము కూరగాయ ముక్కలన్నీ వేసుకుందాం. కూరగాయ ముక్కలు చూడండి, ఫస్ట్గా సొరకాయ వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బెండకాయలు, మీకు నచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. నేను మాత్రం ఇవి ఇంట్లో ఉండేటి వేసుకుంటున్నాను. ఆలుగడ్డ ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తాను. ఇప్పుడు చూడండి, మూత తీసేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసి వేయించుకుందాం. కొద్దిగా కలిపేసుకొని ఈ ముక్కలన్నీ మెత్తగా మగ్గాలి, బాగుంటుంది. అప్పుడు ఎల్లిపాయ దంచి వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. మీకు నచ్చిన కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం బెండకాయ, తర్వాత సోరకాయ, మునక్కాయ, కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకుంటే కూరగాయలు త్వరగా మగ్గుతాయండి. ఉప్పు వేసుకొని కొద్దిగా మెంతి పొడి వేసుకుందాం. చూడండి, మెంతి పొడి తప్పకుండా వేసుకోవాలి, చాలా బాగుంటుంది పులుసు కూరల్లోకి. ఇవన్నీ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. చాలామంది చింత గింజలు ఉంటాయి కదా, మనం చింతకాయ దంచి పొట్టు తీసుకున్నప్పుడు వెంటనే పారేస్తుంటారు. అలా పారేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సీసాలో వేసి 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. మీరు ఏం బాధపడాల్సిన పని లేదు. ఈ ముక్కలన్నీ మంచిగా మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గిపోయినాయేమో చూద్దాం. వావ్, చూడండి అన్ని ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతకాయ గింజలు లేకుంటే ఏం చేయాలా అనుకుంటున్నారా? మామిడికాయ ముక్కలు కూడా వేసి పోసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసుతోని చేసుకోవచ్చు. ఇంకా మనం ఉప్పు వేసాం, కారం వేయలేదు కదండి. కారం ధనియాల పొడి వేసుకుందాం. ఇంకా చూడండి, ఇట్లా మగ్గిపోవాలి ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా. మీరు చూడండి, రుచికి తగినంత కారం, పులుసు కనుక కొద్దిగా పులుపు ఉంటుంది కనుక ఎక్కువనే పడుతుంది. తర్వాత ధనియాల పొడి వేసి కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాక నువ్వుల పొడి వేసుకుందాం. నువ్వుల పొడి లేకుంటే పల్లీల పొడి వేసుకోండి. నేను మాత్రం నువ్వుల పొడే వేస్తాను, ఎందుకంటే కాల్షియం ఎక్కువగా ఉంటుంది నువ్వులలో. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, జాయింట్ పెయిన్ నొప్పులు ఉన్న వాళ్ళు, అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తప్పకుండా నువ్వుల పొడి వేసుకోండి. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కూరగాయలన్నీ మగ్గిపోయి. మీకు నచ్చిన కూరగాయలు వేసుకోండి. ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు. నాకు మాత్రం ఇవే నచ్చినాయి అని వంకాయ కూడా వేసుకోవచ్చు. మా వారు వంకాయ తినరని నేను ఇవి వేసుకున్నాను. కొద్దిగా నువ్వుల పొడి, ఓకేనా? నువ్వుల పొడి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కలిపేసి, ఇప్పుడు ఇంతకుముందు మనము చింతగింజలు తీసి పెట్టుకున్నాం కదా, గింజ తీసిన చింతకాయ రసంతో ఈరోజు మనము పులుసు చేసుకుంటున్నాం. చూసారా? ఇప్పుడు ఈ పులుసు పోసేసుకుందాం. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాం, ముక్కలన్నీ మునిగేటంత.
బాగా మరగనివ్వాలి. ఓకేనా? మనకు ఇది అన్నంలోకి అలాగే సంకటిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకొని చూడండి ఎలా ఉంది అనేది. బెల్లం కూడా వేసుకోవాలి. చాలా బాగుందండి, సరిపోయింది. నేను కొద్దిగా ఉప్పు కూడా వేసాను కదా, సరిపోయింది. ఇప్పుడు చారు మరగనిద్దాం. ఇప్పుడు పులుసు మరుగుతుందేమో చూద్దాము. వావ్, చూడండి ఎంత చక్కగా మరుగుతుంది కదా. ఇవి బెండకాయ మునక్కాయ ఉడికినాయేమో చూద్దాము. కాతుంది, ఉడికినాయండి. చూడు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం వేసుకొని శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసుకోండి. నేను బియ్యపిండి వేసుకుంటాను. ఇప్పుడు బియ్యపిండి మనం ఏ విధంగా కలుపుకోవాలనో చూసేద్దాం. ఇది ఇలాగే సిమ్లో పెట్టి మూత పెట్టి మరగనిద్దాము. ఈలోపు బియ్యం పిండి కలుపుకుందాం. చూడండి, ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, లేదంటే మీకు బియ్యపిండి వద్దనుకుంటే శనగపిండి వేసుకోండి. నేను బియ్యపిండి వేస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసి కలుపుకుందాం, ఉండలు లేకుండా. శనగపిండి ఇష్టం ఉన్న వాళ్ళు శనగపిండి వేసుకోవచ్చు. నేనైతే బియ్యపిండి వేసుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇలా గట్టిగా కాకుండా లూజ్గా కలుపుకుందామండి. ఇలాగా ఉండలు లేకుండా కలుపుకుందాం. చూసారా? ఇప్పుడు ఇది పులుసులో ఇప్పుడు మరుగుతున్న పులుసులో ఈ బియ్యపిండి వాటర్ పోసేసుకుందాం. ఇదేంటంటే చిక్కగా ఉండడం కోసము. ఉండలు లేకుండా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది కూడా మరగనివ్వాలి. బాగుంటుంది సాంబార్ లాగా. చూడండి, సేమ్ సాంబార్ లాగానే ఉంది. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుందాం. చూడండి, కొద్దిగా బెల్లం వేసి మరగనిద్దాం. పులుపు బ్యాలెన్స్ చేసుకోవడానికి తప్పకుండా బెల్లం వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. సన్నగా కొత్తిమీర తరిగి వేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకొని మరగనిద్దాం. ఉండలు లేకుండా చిక్కగా మరగనిద్దామండి. ఎంతో కలర్ఫుల్గా ఉండే చింతకాయ గింజలు తీసిన వాటితోని ముక్కల పులుసు చూడండి, కూరగాయ కలగూర ముక్కల పులుసు చాలా బాగుంటుంది. ఎంత బాగుంది కదా. బెండకాయ, అలాగే సొరకాయ, మునక్కాయ, మీరు నచ్చితే వంకాయ, క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చు. ఎంతో కడుపుకు హాయిగా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి రుచి చూద్దాం. బెల్లము కరిగింది కదా, రుచి చూద్దాం.
వావ్, చాలా కమ్మగా ఉందండి. పులుసు బాగా మరిగిపోయింది కదా. మనం ఇంతకుముందు బెల్లం వేసినాక ఇలా చిక్కగా అయితే చాలు. బియ్యపిండి వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నంలో వేసుకొని తిందాము. ఇది అన్నంలోకి, అలాగే రాగి సంకటిలోకి, రాగి ముద్దలోకి, అలాగే మన జొన్న సంకటి చేసుకుంటారు కదా, ఆ దాంట్లోకి జొన్న సంకటి షుగర్ పేషెంట్లకు వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, ఇప్పుడు అన్నంలో వేసుకొని తిందాం ఎలా ఉందో, ఓకేనా? వేడి వేడి ముక్కల పులుసు అన్నం మీద వేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో చూద్దాం రండి, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నేనైతే వైట్ రైస్ మీద, వావ్, ఎంత కమ్మగా ఉందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. అచ్చం సాంబార్ అన్నం లాగుంది కదా. చింతకాయ గింజలతోని వెజిటేబుల్ పులుసు. అద్భుతంగా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. Please subscribe.